గవర్నమెంట్ బడులల్లో పిల్లలకు, ప్రైవేట్ బడులల్లో చదివే పిల్లలకు వ్యత్యాసం లేకుండా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ట్యాబ్స్ ఇచ్చిన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా thanks. ఎందుకంటే ఈరోజు మా మ్యామ్ చెప్పిన లెసన్ మళ్ళీ ఇంటికి వెళ్ళి రివిజన్ చేసుకోవడానికి నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. దీంట్లో చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి.
Maths, physics, chemistry, biology, history, geography, civics ప్రతి ఒక్కటి ఉంది.
టీచర్ చెప్పింది అర్థం కాకపోయినా మేము బైజూస్లో చూసి అర్థం అవుతుంది మాకు.
So many subjects are there in this tab. It will helps to revise us and it will helps to improve our skills and technology.
ఇందులో మాకు అర్థం కాని సొల్యూషన్స్ ఏమైనా ఈజీగా నేర్చుకోగలుగుతున్నాం.
This tabs is so useful in Byju's app.
ఇది మన రాష్ట్రంలోని పిల్లలు, వారి కుటుంబాలను, భవిష్యత్తును మార్చగలిగిన గొప్పదైన అస్త్రం.
క్లాస్లో పాఠాల వరకే చెప్పగలుగుతున్నాము. చెప్పిన తర్వాత వాళ్ళకి ఏదైనా అర్థం కాకపోతే కానీ ఇంటికి వెళ్ళిపోయి ఈ ట్యాబ్లో ఉన్నటువంటి బైజూస్ కంటెంట్ ద్వారా అన్నీ కూడా వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు.
అది శరీరంలోని వివిధ సిస్టమ్స్ ని వేరుగా ఉంచేలా బ్యారియర్ లాగా ఏర్పడుతుంది.
We the teachers, we are also very happy to make our students learn well using these tabs.
కేవలం ఈ 3.5 సంవత్సరాల కాలంలోనే మన రాష్ట్రంలో పిల్లలందరి భవిష్యత్తు పట్ల మనందరి ప్రభుత్వం తీసుకుంటా ఉన్న బాధ్యత కనిపిస్తుంది.
కనీ విని ఎరుగని రీతిలో ఈ ట్యాబ్లు ఇవ్వటం అనేది చాలా చారిత్రాత్మకమైనటువంటి సంఘటన. దీనివల్ల పేద విద్యార్థులందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
The learning easy for the student and they show a lot of interest to come to school. They will be given some work from the tab and SA1 exams are likely to be conducted on the content given in the tabs.
ఉచితంగా విద్యను అందించడంతో పాటు నాణ్యమైన చదువు ఇవ్వాలన్నది మన విధానం.
Thank you, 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 Thank you Jagan మామ.
thank you Jagan మామ.